ఇగోండి, ఈ హోమం అది అయిపోయాక లంచ్ ముందర అందరం పిక్స్ తీసుకున్నాం సరదాగాను. అందరం కలిసి చాలా హ్యాపీగా ఫొటోస్ తీసుకున్నాము. అన్నీ అయిపోయాక లంచ్ చేసాము. లంచ్ చేసి చాలాసేపు కబుర్లు చెప్పుకుని హోమం అది బాగా జరిగింది. అయిపోయాక అందరం కలిసి ఫొటోస్ పిక్స్ తీసుకున్నాం గుర్తుగా. మళ్ళీ నేను ఇండియా వచ్చేస్తాను కదా, అందుకని చాలా ఆనందంగా అనిపించింది. మొత్తం అందరూ చుట్టాళ్ళము ఫొటోస్ తీసుకున్నాం, పిక్స్ సరదాగా. అదండి, SitaMurthy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టడం మర్చిపోకండి. కామెంట్స్ పెట్టట్లేదు ఎవరును. ఏవోటి సరదాగా ఏదో కామెంట్ పెట్టండి. హోమం చూసి ఆ హోమం ఎంత బాగా జరిగిందో ఏంటో చూసి మాకు కామెంట్స్ అది పెట్టండి. ఓకేనా? మర్చిపోకండి. Good bye.